హలో ఫ్రెండ్స్, అందరూ నమస్తే. నేను మీ Singleboy Mohith. మనం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఎవరిని ఎక్కడ ఉంటే ఢిల్లీలో ఉన్నమాట. నేను ఎవరో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. మనం వచ్చేసి చూసారా ఢిల్లీలో ఏంటి ఢిల్లీలో ఇదే ఫస్ట్ టైం తెలుగు అక్షరాలు చూడడం అనమాట. మనం వచ్చేసి ఇక్కడ ఆంధ్ర భవన్ అని ఒక భోజనశాల అయితే ఉందన్నమాట. కనిపిస్తుందా? అశోక్ రోడ్, న్యూఢిల్లీ. ఓకేనా? సో మనం వచ్చేసి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. దేనికి లోపలికి వెళ్తున్నాం? దేనికంటే తినడానికి మాత్రమే. ఇగో ఇలా ఉంటాయి, దోసుకొని వచ్చేసాలి. అబ్బా అమ్మో సాయిరాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆంధ్ర భోజనం వరకు బాగుంటుంది అంట. సో విన్నాను, అంటే చాలామంది చెప్పారు, అందుకనేసి ముందుకు వెళ్తా ఉన్నాను. ఆంధ్ర భవన్ చూడండి, ఇక్కడ నుంచి వచ్చామన్నమాట. వచ్చాం ఇలా. ఈ మొత్తానికైతే ఇది చూసారా, ఇవి ఎక్కువ ఆంధ్రాలో ఉంటాయి అనమాట. సో ఢిల్లీలో కూడా ఉన్నాయి ఇవి. మా ఫ్యాన్స్ పిలుస్తారు బ్యాక్ సైడ్. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ ఢిల్లీలో తెలంగాణ భవనం న్యూఢిల్లీ. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం ఆంధ్ర భవన్లోకి ఎంటర్ అయ్యాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది. సారీ, సీసీ కెమెరా ఫుటేజ్ ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. ఢిల్లీలో ఆంధ్ర భోజనం కవర్ అయిపోయింది అనమాట. సో బేసిక్ ఏంటంటే మా ఫ్రెండ్స్ ఎక్కడున్నారు వీళ్ళు? సరే మొత్తానికి వచ్చి మనం ఇక్కడ హ్యాండ్ వాష్కి వచ్చేసాం అనమాట. అసలు మామూలు లేదు, అసలు ఎవరు పంపించట్లేదు సరిగా లోపలికి. ఏమన్నా ఉన్నా కూడా టికెట్ తీసుకొచ్చి మాట్లాడంటున్నారు. సో మొత్తానికి మనకైతే ఒక ఓన్ టేబుల్ దొరికిందనమాట. ఈ ఢిల్లీలో వర్క్ బా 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 మా వల్ల కావట్లేదు. ఎందుకంటే మా బాబాయ్ చాలా కష్టం వచ్చేసాం. మన టేబుల్ అయితే వచ్చేసింది. టేబుల్ వచ్చేసింది కాబట్టి ఫస్ట్ వాటర్ పెట్టారనమాట. వాటర్ ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయి.
వాటర్ చాలా బాగున్నాయి. మనకైతే ఏ స్వీట్, పెరుగు, అప్పడం, ఏదో సంథింగ్ లెమన్ రైస్ లాగా అనుకుంటా, కాదు వెజిటేబుల్ బిర్యానీ అనమాట. పప్పు వేశారు, బీరకాయ పప్పు వేశారు, ఆలు వేశారు, చట్నీ వేశారు, పూరి ఇచ్చారు. మొత్తానికి ఒక పూరి అబ్బా టేస్ట్ చేద్దాం అన్నీ. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం ఈ విధంగా ఆంధ్ర భోజనంలో ఆంధ్ర భవన్లో భోజనం చేస్తాం. ఫ్రెండ్స్ అప్పుడైతే మనం నెల్లూరు తిన్నట్టు ఉంది ఫ్రెండ్స్. పూరీలు అయితే అన్లిమిటెడ్ అనమాట, ఎన్ని తినొచ్చు. కానీ ఎక్కువ పూరీలు తింటే మనం అన్నం తినలేమనేసి జస్ట్ ఒక పూరి మనం చెప్పామన్నమాట. దాంట్లో అయితే ఆలు కర్రీ అనమాట. సేమ్ మన ఏపీలో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఈసారి పప్పులో పూరి,
మనం ఫుల్ మీల్స్ అంటే ఈ ఖాళీ అంటారు.
బీరకాయ పప్పులు తిన్నాం, అయినా ఈసారి టేస్ట్ చేస్తాం. Not bad అనమాట. సో నెక్స్ట్ రైస్ కోసం వెయిట్ చేస్తాం మనం. మన దగ్గర రైస్ వచ్చిందన్నమాట. రైస్ తెల్లగా బాగుంది. ఈ అన్నం తిని ఎన్ని రోజులు అయిందిరా బాబు, ఎప్పుడు ఢిల్లీ బయలుదేరి తిన్నాం, ఇంతవరకు అన్నం తినలేదు. మొత్తానికి మన దగ్గరికి రైస్ వచ్చేసింది అనమాట. సో టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తిని చెప్తాను, జస్ట్ వెయిట్ అండ్ మీరు.
పప్పను వెరీ నైస్ అనమాట. అసలు ఢిల్లీలో ఆంధ్ర భోజనం చిన్న విషయం కాదు. ఈ నందమూరి తారక రత్న నందమూరి తారకరామారావు గారు కట్టించారన్నమాట. ఇది ఇది ఆలు అనమాట, చట్నీ అనమాట. ఇది చట్నీ వరకు బాగుంది. చూస్తారు కదా, ఇక్కడ ఆంధ్రాల కన్నా వీళ్ళందరూ ఇప్పుడు మలాలియా, మలేషియా వీళ్ళందరూ వస్తూ ఉంటారు. ఇక్కడ ఢిల్లీలో ఫేమస్ అనమాట ఈ ఆంధ్ర భవన్ అనేది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఎంతమంది ఉన్నా కూడా సాయంత్రం అదే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ వరకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే అటెండెన్స్ I mean అదే అటెండెన్స్ ఎలా వేసుకుంటారో అలా వేసుకుంటారు. సో మొత్తానికి మన ఆంధ్ర ఆంధ్ర భవన్ భోజనం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఇండియా గేట్కి వెళ్తున్నాం అనమాట.
ఏడ వస్తుంటే వాడు.
ఇది వచ్చేసి మనకి బస్సు చిన్న అనమాట. సో మనకి
ఈ ఆంధ్ర భవన్లో వచ్చేసి డాక్టర్ అంబేద్కర్ బొమ్మ ఉంది. సో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నంది విగ్రహం ఉంది. చూసారా, నంది కొద్దిగా పెద్దగానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆంధ్ర భవనం పేర్లు తోపడుతుందా, అక్షరాల తెలుగు తెలుగు పదాలతో కనిపిస్తుంది కదా ఆంధ్ర భవనం అని, అదనమాట విషయం. ఎంత పెద్ద పెద్ద తోపులు కార్లు వచ్చినాయి అయిపోయి. ఫ్రెండ్స్ I love A P చూసారా, I love A P వచ్చేసి గోవు మాత అనమాట. ఇది ఎద్దు ఎద్దు ఉంటారు మా సైడ్ అయితే. చూసారు కదా, ఇది మొత్తానికి ఇలాగా జరిగిపోతుంది అనమాట. సో మొత్తానికి మన ఈరోజు ఆంధ్ర భవన్ షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అక్కడ అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వచ్చాము. ఇక్కడ ఇక్కడ ఏదో మ్యాంగోస్ అమ్మేస్తున్నట్టున్నారు మొత్తానికి.